హే గైస్ నమస్తే. ఈరోజు పొద్దున్నే మన పొలంలో వరి నాట్లు అవుతున్నాయి అంటే అలా పొలానికి వచ్చిన, కానీ ఇక్కడ మన ఆటో అన్న కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ కనిపించాడు. ఏంటబ్బా అని చూస్తే పైనుండి చెరువుల నుండి మన పొలంలోకి నీళ్లు వస్తున్నాయి, వాటితో పాటు చేపలు కూడా వచ్చేస్తున్నాయి. అందుకనే ఈ అన్నేమో మన వరి నార కట్టలతో వాటర్ను బ్లాక్ చేసి ఇక్కడ చేపలను పడుతున్నాడు. వర్షాలు పడ్డాయంటే చాలు ఇలా పొలాల్లోకి చేపలు వచ్చేస్తాయి. మస్తు చేపలు దొరుకుతాయి మా సైడ్ అయితే మాత్రం. జస్ట్ వన్ అవర్లో నాలుగు కేజీలు చేపలు పట్టేసిండు మన ఆటో అన్న అయితే. నేనైతే ఆ షాక్ అయిపోయాను, నాలుగు కేజీలు పడ్డమేంటి ఈ పొలంలో అనుకుని. మస్తు చేపలు అయితే దిగబడుతున్నాయి ఈ వాటర్కి. నేను వెళ్ళిన వేళ విశేషం ఏంటో కానీ ఈ టర్న్కి అసలు ఒక చేప కూడా కిందకి దిగబడలేదు. పాపం వాళ్ళు తడుముతుంటారు కానీ అసలు ఒక చేప కూడా దొరకలేదు. సరే మనం వీడియో తీస్తే చేపలు దొరకట్లేదని నేనైతే వీడియో ఆపేసిన. అట్లా ఉంటుంది మరేం చేస్తాం. కానీ ఇవైతే మాత్రం మొదటి టర్న్కి పట్టిన చేపలు ఇవి. జస్ట్ ఒకసారి వాటర్ బ్లాక్ చేస్తేనే దొరికాయి ఈ చేపలు. చెరువుల్లోనే కాదండి మా పొలాల్లో కూడా చేపలు దొరుకుతాయి. అట్లా ఉంటుందండి మా పొలాల్లో. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.